మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pan India లెవెల్లో స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్న హీరో Prabhas ప్రస్తుతం ఈయన వరుస సినిమాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే రాజాసాబ్, కల్కి సినిమాలను ఈ సంవత్సరం రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్న Prabhas ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో చేయబోయే Spirit సినిమా కోసం తన పూర్తి డేట్స్ ని కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాలో తన క్యారెక్టర్ కు సంబంధించిన మార్పులు చేర్పులు చేయమని Prabhas Hanu Raghavapudi చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియాలో తెరకెక్కుతుంది కాబట్టి దానికి సంబంధించిన ప్రతి విషయంలో ఆయన చాలా జాగ్రత్తలు తీసుకోవాలని Prabhas Hanu Raghavapudi చెప్పారట. ఇంకా దానికి సంబంధించినట్టుగానే ఆయన కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఆయన క్యారెక్టర్ ఇంకా టైట్ స్క్రీన్ ప్లే తో రాయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత తనను తాను హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే Sitaramam సినిమాతో ఆయనకి మంచి పేరు అయితే వచ్చింది. కానీ స్టార్డమ్ అయితే ఎక్కువగా రాలేదు. ఇంకా Prabhas తో చేయబోయే సినిమాతో సూపర్ సక్సెస్ ను అందుకొని పాన్ ఇండియాలో Star Director గా గుర్తింపు పొంది తనను మించిన దర్శకుడు మరొకరు లేరు అనే విధంగా మరొకసారి ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అందుకోసమే ఆయన ఈ సినిమా కోసం స్పెషల్ కేర్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాతో ఇప్పుడు ఎలాగైనా సక్సెస్ ని అందుకుంటాడా లేదా అనే విషయాలు తెలియాలంటే మరి కొద్ది రోజులు చేయాల్సిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.